Komaram Bheem Asifabad జిల్లా జైనూర్ మండల కేంద్రంలో కొమరంభీం చౌక్ వద్ద రహదారిపై కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ ముకీద్ ఆధ్వర్యంలో కార్యకర్తలతో సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ముకీద్ మాట్లాడుతూ telangana ప్రజల కోసం తీసిన 6 గ్యారంటీలకు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేస్తున్న నేపథ్యంలో సంతోషంగా ఉందని అన్నారు. ఇవాళ ప్రజల కోసం ఇందిరమ్మ ఇల్లు పథకం శాంక్షన్ చేయడం చాలా సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల president Abdul Muqeed, MPTC Rathod Ramesh, Congress party నాయకులు సుద్దాల శ్రీనివాస్, యూత్ కాంగ్రెస్ నాయకులు సుద్దాల ఆనంద్, ఎన్ఐసియు మండల అధ్యక్షుడు మేస్రం షేక్, జైనూర్ మండల యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కొవసిద్దేశ్వర్, జైనూర్ మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు పెందోర్ ప్రకాష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు షైక్ వసీం, కాంగ్రెస్ పార్టీ నాయకులు చవాన్ విక్రమ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆసిఫాబాద్ కాన్స్టిట్యూన్సీ జైనూర్ మండల్ కార్యకర్తలతో సహా ఈరోజు రేవంత్ అన్న గారికి మళ్ళా మరియు భట్టి విక్రమార్క గారికి ఈ పాలాభిషేకం చేస్తున్నాం. ఎందుకు అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని హామీలు మేము ఈ రోజు వరకు మొత్తం కంప్లీట్ చేసే ఒకటే హామీ ఉన్నది, అది కూడా కొన్ని రోజులు అది కూడా కంప్లీట్ అయిపోతుంది. దాని గురించి ఈ పాలాభిషేకం చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా బస్సులు ఆ మహిళలకు ఫ్రీ, 200 కరెంటు ఫ్రీ, 200 యూనిట్ కరెంటు ఫ్రీ, మళ్ళీ గ్యాస్ సిలిండర్ 500కి, తర్వాత ఆరోగ్యానికి మన హాస్పిటల్కి 10 లక్షలు గవర్నమెంట్ మొత్తం సపోర్ట్ చేస్తున్నది. మళ్ళా ఇప్పుడు ఈరోజు 11వ తారీఖు ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు అయినది. ఇప్పుడు ఈ రోజు కూడా అది కూడా హామీ మేము ఇచ్చేసినాము. దాని గురించి ఈరోజు పాలాభిషేకం చేస్తున్నాం. అందరు మండలతో సహా మేము ఈ పాలాభిషేకం రేవంత్ రెడ్డి మినిస్టర్ గారికి, చీఫ్ మినిస్టర్ గారికి, మళ్ళా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి మేము పాలాభిషేకం చేస్తున్నాం. జై.